ఇద్దరిని
ఏ నాకు మధ్యలో నక్కరా?
తిరిగేస్తుంది అది, నువ్వు నాకు అక్కర్లేదు. చూసారండి, కనపడుతున్నాను నేను. ఇదిగోండి ఈ పిల్లి చూసారా, మరి వచ్చి రాగానే ఆకలి ఆకలి అంటుంది. ఇదిగో అన్నం పెడుతున్నాను చూడండి. దీన్ని కూడా తీ, పిల్లిని కూడా తీ. దా తిను, దా తిను, దా తిను. మధ్యలో. హాయ్ అండి, చూసారా మధ్యాహ్నం అయిపోయిందండి, భోజనం టైం దాటేసింది. మరి ఈరోజు లోడ్లు ఉన్నాయండి, కష్టంగానే ఉంది. ఇక బాక్సులు అయితే ఎత్తుతున్నాం. మరి చూసారా ఫుల్ లోడ్ అండి. ఈరోజు మూడైపోద్ది భోజనం చేస్తాకి, తప్పదు మరి ఒక్కోసారి. చూసారా ఇదిగోండి ఇలా పెద్ద బాక్సులు. ఈ బాక్స్ వచ్చి ముప్పై కేజీలు అండి. ఇలాగ ఎత్తుతూ ఉండాలి, ఇలా పట్టుకెళ్తూ ఉంటారు మరి బాక్సులు అండి. థర్టీ త్రీ చూసుకో, థర్టీ త్రీ. చూసారా ఇలాగ ఎత్తుతూ ఉండాలి, తప్పదు. చెమటలు పట్టేస్తున్నా. ఇదేమో రేక్ షెడ్ ఏమోనండి, బాగా వేడొచ్చేస్తుంది, అసలు ఉండలేకపోతున్నాము, ఆగలేకపోతున్నామండి. ఇది హైట్లో ఉన్నాను నేను, బాక్సుల మీద నుంచి ఎత్తుతున్నానండి బాక్సులు. టైల్స్ పని అంటే మరి ఇలా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుందండి. అయినా తప్పదు, కష్టమైనా సరే పని అయితే ఎప్పుడు మానలేదండి, ఎందుకంటే అలవాటు అయిపోయింది. ఇది ఇక్కడ పదిహేను సంవత్సరాలు బట్టి చేస్తున్నాను, ఇది ఒక ఫ్యామిలీ లాగా అలవాటు అయిపోయిందండి. అందుకే ఎందులోకి కూడా ఏ పనికి వెళ్ళబుద్ధి అవ్వదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఒకవేళ మా వంటగారు కోపం వచ్చి తిట్టినా చేసినా చిన్న చిన్న గొడవలైనా ఆయన్ని ఇడిచిపెట్టి బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేమండి. బాబా ఇదిగోండి ఇవాళ ముగ్గురే మగోళ్ళు, ఇద్దరమే ఆడోళ్ళు. కనుమ అది సెలవు, కలవ కనుమ మనుషులు సెలవు పెట్టుకున్నారండి, ఇద్దరమే ఉన్నాము ఆడోళ్ళు. కౌంటింగ్ అయ్యా థర్టీ త్రీయా. ఇదిగో ఇలా డీసీలు ఇస్తారండి కాగితాలు, చూసారా. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు ఇవి ఇవి చూసుకుంటా ఎత్తుకుంటా బాక్సులు లోడింగ్ చేయాలి, ఎత్తాలి, ఇవి చూడాలి. మళ్ళీ ఇందులో ఏ ఒక్కటి పొరపాటు వచ్చినా ఊరుకోరండి. ఎందుకంటే మరి దూరం వెళ్తూ ఉంటాయి కదా, ట్రాన్స్పోర్టు దూరం వెళ్తాయి కదండి. అందుకనని ఏ ఒక్కటి మా మారిపోయినా సరే మనం కిరాయి పెట్టుకుని పట్టుకెళ్ళాలండి, తప్పదు మరి. అందుకే చాలా మైండ్ తోటి ఉండాలండి ఈ పనిలోని, సరేనా. మా ఫ్రెండ్ ఉండేదండి శ్యామల, అదన్నీ చూసి చేయించుకునేది. దాన్ని సెలవెట్టినప్పుడల్లా నాకు ఈ సరండి అదండి మరి. అంతే.
కుక్క రాగమంటే ఆగుతలేదు నా కుక్కలు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారా చెమటలు అయితే పట్టేస్తున్నాయండి, కానీ ఆగలేను, చాలా టైం పడుతుంది. భోజనం మూడు దాటేద్దండి భోజనం చేయడానికి, చాలా టైం అయితే పడుతుందండి. ఏం చేయలేము, ఇంకా నాలుగు రకాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా బాక్సులు అయితే ఎత్తుదాం. మరి ఏం తేడా వచ్చినా ఊరుకోరు కదండి మరి. ఓకేనా అండి. అయితే ఇప్పుడు అయిందండి మరి, టైం మూడు దాటేసింది. ఇది ఇప్పుడు వెళ్తుంది, భోజనం చేయాలి, చేస్తామండి ఇప్పుడు. ఇదిగోండి మరి ఇప్పుడు అయితే అన్నం తింటున్నాం మేము. ఇదిగో చూసారా టైం మూడు ఇరవై అవుతుందండి. ఇప్పుడు తింటే అసలు మనుషులు దేనికని పని చేస్తారా? డైలీ వర్క్ అయితే ఇదండి మాది. ఇదిగో నేనైతే ఏం కర్రీ చేశానంటే పొద్దున్నే చికెన్ వండానండి. ఇదిగో రైసు చూసారా. ఇది ఏం కూర బుజ్జా?
మామిడికాయ
మామిడికాయ. ఉత్తి మామిడికాయ ఏంటా?
మామిడికాయ.
ఇదిగో అరటిపళ్ళు అండి. ఇదిగో పెరుగు ప్యాకెట్, మా ఫ్రెండ్ పెరుగు ప్యాకెట్ తెచ్చుకుందా. ఇదిగో నేను డబ్బాలో తెచ్చుకున్నాను. మరి చూసారా, అయితే మేము మనుషులు దేనికి పనికిరారండి. మేమైతే డైలీ హా ఇంత హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాం. మరి చాలా కష్టంగా ఉంది, ఏంటంటే కూలి పని గురించి బాధలు పడాలి కదా పిల్లలు పెంచుకోవడానికి. ఏ ఎంత కష్టమైన పని అయినా చేయవలసి వస్తుందండి. సరే ఫ్యాన్ అయితే ఉందండి, ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుంది బాగా. ఇప్పుడు దాకా ఎండలో ఉండొచ్చాం కదా, ఇప్పుడు తినాలంటే కొంచెం తినలేం కూడాను, బాగా టైర్డ్ అయిపోయాము. చూసారా మరి ఇదిగోండి ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు భోజనం చేసారా అందరూ? భోజనం చేయండి, చాలా టైం అయింది. సండే కదండి, స్పెషల్ అయితే చాలా వండుకుని ఉంటారు చాలామంది. Okay friends, bye bye.